CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి మామిడికాయ పులిహోర అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. ఇప్పుడు ఈ మ్యాంగో సీజన్లో మనం ఈ మామిడికాయ పులిహోర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే దీనిపైన ఉన్న ఈ పీల్ మొత్తం తీసుకొని మనం తురుము పెట్టుకోవాలండి. ఇలాగైతే ఒక కాయ దాకా నేను తురుము పెట్టుకున్నానండి. తురుమునైతే ఇప్పుడు పోపు పెట్టుకుందాం. రైస్ని అయితే ముందుగానే నేను ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా పొడి పొడిలాడుతూ ఇలా దించుకోవాలి రైస్ని. ఇప్పుడు పోపు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. పల్లీలు వేసుకుందాం. పలుకుల్ని కరకరలాడుతూ వచ్చినట్టుగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పల్లీలు వచ్చేసి ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి పోపులు యాడ్ చేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఎండుమిర్చి వేసుకోవాలండి. అలాగే కరివేపాకు, ఫ్లేవర్ బాగుంటుంది కదా పులిహోరలోకి. ఇప్పుడు ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పసుపు, అలాగే రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుందామండి, రైస్కి సరిపడగా. ఇప్పుడు ఇవి కలుపుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి. పోపు ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న ఈ తురుము అయితే, మామిడికాయ తురుము అయితే వేసేసుకుందాం ఇందులోకి. ఇది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. కొంతమంది ఆ వేడి వేడి అన్నంలోనే ఈ తురుము కలిపేస్తారు. అలా చేసుకున్న కన్నా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగ బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందామండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకు రెడీ అయిపోద్ది పోపు. ఇప్పుడు పోపు అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అన్నంలో కలుపుకుందాం రైస్లోనే. ఇప్పుడు రైస్లోనైతే వేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇవి రైస్కి బాగా పట్టేలాగా కలుపుకుందాం. ఇలా మీరు గరిటతో కలిపిన బదులు ఇలా చేయితో కలిపితే రైస్ మొత్తానికి కూడా బాగా పడుతుంది పోపు. ఇలా కలుపుకోవాలి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి.
నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయేవండి, పులుపు ఉప్పు అన్నీ సరిపోయేవి. కేజీ మీరు ఏమైనా సాలకపోతే కలుపుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మన మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.